ఎండ్రాయిలు వేసి తాలింపు వేసా. ఎండ్రాయిలు తెలగపిండి కర్రీ రెడీ. పూరీ కూర. ఇప్పుడు పూరీ చేస్తున్నాం. తెలగపిండి ఎండ్రాయిలు చేస్తున్నాం. ముందు నీళ్ళు పెట్టుకొని నీళ్ళు మరిగిన తర్వాత రెండు కప్పులు వాటర్కి ఒక కప్పు తెలగపిండి వేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి బాగా మరిగిన తర్వాత వాటర్ ఈ ఈ పొడి వేయాలి. ఇది బాగా దగ్గర ఉడికాక తాలింపు వేసుకోవాలి ఎండ్రాయిలు వేసి. అప్పుడు అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకుని దగ్గరికి ఉడికాక తెలగపిండి ఎండ్రాయిల కర్రీ రెడీ అవుతుంది. పూరీ కూర చేస్తున్న ముందు పోపు గింజలు వేసుకొని ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి బాగా వేగాక కొంచెం వాటర్ పోసి ఇది దగ్గర ఉడికాక శనగపిండి వేయాలి వాటర్ కలిపి. అప్పుడు బొంబాయి చట్నీ రెడీ అవుతుంది.